నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
నా పేరు బజరప్ప. నేను ఆటో డ్రైవర్ని. నేను ఆటో తోలుకుంటుంటే ఈడుగా నరసప్ప అనే వ్యక్తి ఇక్కడ ఎమ్మె సర్కిల్ దగ్గర ఒక ఇద్దరు ప్యాసింజర్లు ఎక్కించుకోవడానికి నన్ను ఆపకాసి ఏ ఊరు అనేది అంటే నేను ఆరంజ్ జ్యోతి నగర్ అందరికీ మీరు మాదిగిన కొడుకులా, మీరు ఎక్కడ చూసినా మీరే ఉన్నారు కొడుకులా, మాదిగిన కొడుకులా మీరే మాకు అడ్డుపడతారు, మాదిగిన కొడుక మాదిగిన కొడుకులని. ఇటు పోతే మాదిగిన కొడుకు అంటున్నాడు, అటు పోతే మాదిగిన కొడుకు అంటున్నాడు, ఇటు పోయి పదే పదే అంటాడు.
పదే పదే
పోయేటప్పుడు ఇట్లా నేల కొరికి చేయి చూపిస్తున్నాడు, మాదిగిన కొడుక మాదిగిన కొడుక అని.
ఏ ఏరియాలో ఉంటారు వాళ్ళు? ఏ ఏరియాలో ఉంటారు? మీ ఏరియాలో
వాళ్ళు నేనైతే మరి సొంతం పెసలబండ సార్. నేను ఆరంజ్యోతి నగర్ లో మ్యారేజ్ చేస్తాను సార్. ఇక్కడే మా భార్య దగ్గర ఉంటా. ఆయన ఏ ఊరో కూడా మాకు తెలియదు సార్. కాకపోతే పేరు తెలుసుకున్నాం సార్.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
వాళ్ళు సార్ ఇక్కడ రిలాక్స్ మాకు దాడి జరిగింది రిలాక్స్ దగ్గర సార్. ఆడోళ్ళు వాళ్ళ ఫ్యామిలీ సార్, మొత్తము ఆడోళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి సార్ చెప్పులతో కొడుతున్నారు సార్, కత్తులు అవి రాయలతో.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారా?
అరంజ్యోతి నగర్ వరకు మదగినా కొడకల
ఇప్పుడు మీపై దాడి చేసిన వాళ్ళు ఏ ఊరిలో తెలియదా?
సార్. వాళ్ళు ఇక్కడే ఉంటారండి సార్, ఆదోనిలోనే ఉంటారండి సార్ వాళ్ళు.
ఆదోనిలోనే ఉంటారా? ఏ ఏరియాలో?
సార్ తెలియదు సార్, ఇక్కడ బైపాస్ లో ఉంటారా అని తెలుసు సార్, అంతే.
స్టాండ్కి వస్తారేమో.
స్టాండ్కి వస్తారు సార్, అంతే సార్. అట్లా అట్లా దాడి చేసి మా పైన ఇప్పటివరకు అయితే చెయ్యి లేపడానికి రాకుండా సార్. ఇక్కడ ఎమ్మ కూడా నాకు జాయింట్ పోయింది సార్. ఇక్కడ అంత బీభత్సంగా దాడి చేసినారు సార్ నా మీద. అరంజ్యోతి నగర్ వరకు మదిగినా కొడక మదిగినా కొడక సార్.
ఎన్ని రోజులైంది జరిగి దాడి?
బుధవారం సాయంత్రం సార్, బుధవారం సాయంత్రం సార్. 5 ఎవరు రాలేదు సార్.
అధికారులు కానీ ఎవరైనా పోలీసులు కానీ
ఎమ్మెల్సీ చేయించినా కానీ సార్ ఇంతవరకు అయితే ఎవరు రాలేదు సార్. మేము కూడా మళ్ళా మా పైకి వస్తారనే భయంతో ఎవరికి మేము కూడా చెప్పలేదు సార్. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చి మీకు ధైర్యంగా మేము ఉన్నాం అన్నానికి చెప్తున్నాం సార్. అన్న వాళ్ళు మాకు చాలా సహకారం చేస్తాం, మీ దగ్గర ఉంటాం అన్నానికి చెప్తున్నాం సార్. ఇప్పుడు నా పేరు బజారాఫ్ సార్.
మీ పేరు? ఏం తోలుతుంటారు డైలీ?
సార్ నేను ఆటో డ్రైవర్ సార్. నేను ఆటో ఇక్కడ లోకల్ ఆటో తోలుతున్నాను సార్. నేను ఆటో నా పైన ఈ రకంగా దాడి చేసినారు సార్. నా పైన మా అన్న పైన, మా అన్న పేరు రాజు, నా బామ్మర్ది పేరు ప్రకాష్ అన్న పైన కూడా బీభత్సంగా దాడి చేసినారు సార్. వాళ్ళు వాళ్ళ దగ్గర కొడవేన్లు, కట్లు, రాళ్ళతో చేసినారు సార్.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు మళ్ళీ?
సార్ నాకు న్యాయం జరగాలి సార్. అవి ప్రతిసారి మాదిగినా కొడక మాదిగినా కొడక మాదిగినా కొడక అంటున్నారు సార్. మాదిగినా కొడక ఇట్లు పోతే మాదిగినా కొడక, అట్లు పోతే మాదిగినా కొడక అంటున్నారు సార్. ఒక కుల నన్ను తక్కువ కులం అయిన దానికే నా మీద ఇట్లా దాడి చేస్తారు, భయపడిస్తున్నారు సార్ నాకు.
మా ప్రశాంత్ నగర్ ఏరియా, మా బామ్మర్ది. మా బామ్మర్ది ఫోన్ చేసి ఉంటే ఇట్లా కొట్టనీకి వచ్చారనుకొచ్చి పోయింటే మేము పోయినాము అక్కడికి. పోయేపాటికి మా పైన దాడి చేసిండారు, నా పైన కూడా దాడి చేసిండారు. ఎందుకు మీరు కొడుతున్నారు అనుకోసి అంటే ఇక్కడ మాదిగ నా కొడక అది ఇది అనుకోసి కించపరిచేటట్లు మా కులాన్ని తక్కువ చేసుకొచ్చి మాట్లాడినారు. అట్లా మాట్లాడకూడదు అనుకోసి అంటే చెప్పులు తీసినారు. ఆడవాళ్ళు అంత కుటుంబం వచ్చి కాసి, నీ పేరేమి? ఈడిగ నరసప్ప. ఈడిగ నరసప్ప అనే ఆటో వ్యక్తి వచ్చి వాళ్ళ ఫ్యామిలీని అంతా తీసుకొచ్చి కాసి వాళ్ళతో ఆడవాళ్ళతోన చెప్పులు దాడి మా పైన చేపించినారు. కులాన్ని కించపరిచేటట్లు కూడా మాట్లాడినారు.
అక్కడ మీరు అంటే ఆ దాడి జరిగినప్పుడు వెంటనే
వెంటనే మేము రెస్పాన్స్ అయినాము, వచ్చినాము. ఇట్లా కొడుతున్నారని స్పాట్లోనే అక్కడ వచ్చినాము. వచ్చేపాటికి మా పైన కూడా ఆడవాళ్ళ దాడి చేసినారు.
నీ పేరు?
ప్రకాష్.
ఏమవుతాడు?
బామ్మర్ది.
నమస్కారం, జై భీమ్. మరి ఈరోజు గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి ఒక విషయం గురించి ప్రస్తావించడం జరుగుతోంది. గత 3 రోజుల కింద బుధవారం సాయంత్రం 6 గంటల వ్యవధిలోన బజరప్ప అనేటువంటి వ్యక్తి తన జీవనోపాధి వృత్తిగా, తన బతుకు తెరువుగా, తన కుటుంబాన్ని మూడు పూటలు పోషించడానికి తాను ఎంచుకున్న పనిలో భాగంగా ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఆటో వేస్తూ వస్తూ వెళ్తున్నటువంటి ప్యాసింజర్లను తన వృత్తిపర్యా తను చేసుకున్నటువంటి పనిలో ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి తదుపరి ఆటో మిత్రులైతే ఏంది, ఆటో వారైతే ఏంది, ఆ యొక్క పరిస్థితిలోన అక్కడ ఉండేటువంటి ప్యాసింజర్లను బజరప్ప అనేటువంటి దళిత యువకుడు ఎక్కించుకున్నందున వారి ముందు ఉన్నటువంటి మిగతా ఆటోలు ఈడిగ నరసప్ప అనేటువంటి వ్యక్తి మేము ఉండంగా ప్యాసింజర్లు నువ్వు ఏ విధంగా ఎక్కించుకుంటావు అని చెప్పేటువంటి వివాదానికి దిగడం జరిగింది. సరే, వివాదానికి దిగడంలో అక్కడక్కడ చిన్న మనస్పర్ధలు కానీ చిన్న చిన్న వివాదాలు కానీ జరగచ్చు. కానీ ప్యాసింజర్లకు తమకు తముగా తన ఆటో ఎక్కి తను చేరుకోవాల్సిన గమ్యాన్ని చేరుకునే క్రమంలోన ఈడిగ నరసప్ప అనేటువంటి వ్యక్తి, మాదిగ నా కొడక, మీరు ఆటోలు తోలుకోవడమే గగనం అంటే మీలాంటి వెధవలు, మీలాంటి తక్కువ జాతి వాళ్ళు మాకు పోటీగా నిలబడుతూ ప్రతి ఒక్క మాదిగ బిడ్డలు ఈరోజు ఆటోలు తోలుకుంటున్నారు. మీ వల్ల మాకు జీవనోపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి కనుక మాదిగ నాయాల, మాదిగ కొడకల్లారా, మిమ్మల్ని ఈ లైన్లో రానివ్వడం మేము చేసిన తప్పు అనేటువంటి నీచమైనటువంటి దుర్భాషలాడుతూ ఒక జాతిని కించపరుస్తూ, తాను చేస్తున్నటువంటి వృత్తిని కూడా కించపరుస్తూ, ఆ యొక్క కుటుంబం మీద ముఖాముఖిగా సాయంత్రం 7:30 సమయంలోన మహిళలతో కూడినటువంటి యువకులు, పెద్దలందరూ కలిసి ఆ కుటుంబం మీద దాడి చేయడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నా సరే ఈరోజు ఈ ఆదోని నియోజకవర్గంలోన పోలీస్ యంత్రాంగం పని చేస్తుందా లేదా అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా.
ఎమ్మిగనూరు సర్కిల్ అనేటువంటి ఒక సర్కిల్ ఆదోనికి ముఖ్య ముఖ్య సర్కిల్గా భావించేటువంటి ప్రధాన కూడలి. అటువంటి కూడలిలోన ఒక ఆటో జీవనోపాధిగా చేసుకున్నటువంటి బజరప్ప అనేటువంటి వ్యక్తి మీద రిలయన్స్ సర్కిల్ నందు మహిళలతో కూడి ఆయన మీద చెప్పులతో దాడి చేస్తూ, తదుపరి పెద్దలు కూడా ఆయనను కులం పేరుతో దూషిస్తూ వెంటాడి తరుముతూ ఉన్నా సరే ఏ ఒక్క డిపార్ట్మెంట్ వారు ఈ రోజు దీన్ని చూసి కూడా చూడనట్టు ఉండడం ఎంతవరకు సముచిత న్యాయం అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా అన్నా. అదే విధంగా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ గారు ఎమ్మెల్సీ చేసి ఆ ఎమ్మెల్సీలో విచారణ చేసినటువంటి దాన్ని రాతపూర్వకంగా రాసుకొని, అన్న ఏ టౌన్, 3 టౌన్ చేసి పంపించినా సరే ఈ రోజు దాకా ఏ ఒక్క కానిస్టేబుల్ ఇక్కడికి రాకపోవడం దుర్మార్గం. ఎందుకయ్యా, ఎందుకు రాలే? ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తూ ఇన్ని చట్టాలు తీసుకొస్తున్నా, ఇన్ని వ్యవస్థలు తీసుకొస్తున్నా, ఇంతమంది నాయకులు మారుతున్నా, ఈ ఆదోని నియోజకవర్గంలోన మొన్నటి దానాపురం సర్పంచ్ గారి విషయంలో ఏదైతే జరిగిందో పదే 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 ఒక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడటం ఎంతవరకు ధర్మం అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఏమయ్యా, ఈ రోజు వారి జీవనోపాధి చేసుకునే విషయంలో కూడా మాదిగలంటూ మమ్మల్ని తక్కువ చేయడమా? ఒక్కసారి మాదిగలు తిరుగుబాటు జరిగితే ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడు నిలబడ్డని చెప్పేసి నేను సభాముఖంగా హెచ్చరిస్తున్నా. కనుక డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి నాయకుల వరకు, నాయకుల దగ్గర నుంచి పనిచేస్తున్నటువంటి ప్రతి అధికారులు ఈయన ఒక న్యాయం చేసే దిశగా పనిచేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మళ్ళీ భవిష్యత్తులో ఏ ఒక్క దళిత సామాజిక వర్గంలో ఉన్నట్టు ఏ ఒక్క ఉపకులాలైనా సరే వాళ్ళ జీవనోపాధి చేసుకున్నటువంటి క్రమంలో కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని ఏదో వాళ్ళ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా పాల్గొనాలన్నా సరే భయం పుట్టే విధంగా డిపార్ట్మెంట్ వారు దీనికి సహకరించి వాళ్ళపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి భవిష్యత్తులో ఎవరికి ఎటువంటి అసంఘిక మాటలు మాట్లాడుకోకుండా, అసభ్యకరమైన భావజాలంతో ఒక కులాన్ని దూషించకుండా చర్యలు తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘ సభ్యుడిని, జై భీమ్ యూత్ మాజీ వైస్ ప్రెసిడెంట్.
ముందుగా అందరికీ జై భీమ్. నిన్న లేదు మొన్న బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలోన మా దళిత సోదరుడి మీద దాడి జరిగింది. ఈ దాడికి కారణం ఏమని తెలుసుకోగా ఆ పిల్లోడు ఆటో డ్రైవరు, అక్కడ ఆపోజిట్ పిల్లోడు కూడా ఈడిగే నరసప్ప అనే పిల్లోడు కూడా ఆటో డ్రైవర్ ఏనంట. అది వాళ్ళకి వాళ్ళకి అక్కడ ఆటోతో ఏదో గొడవ జరిగింది. ఆ గొడవని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అందరినీ మూకుముడిగా పిలుచుకొని వచ్చి ఆడవాళ్ళతోన ప్లస్ మరి రిలయన్స్ దగ్గర ఆడవాళ్ళతోన చెప్పులతో ఆడవాళ్ళని పిలిపించి, అలాగే వాళ్ళ చిన్నాయన పిల్లల్ని, వాళ్ళ పెద్దనాయన పిల్లల్ని, వాళ్ళ అన్నదమ్ములని అందరినీ పిలుచుకొని వచ్చి ఈ మన ఆటో దళితుడి పైన దాడి చేయడం జరిగింది. దాడి చేయడమే కాక పెద్ద పెద్ద మాటలు, దళితులు దళితులు ఎందుకండి ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా మాదిగానే కులం, మాదిగానే కులం పేరు ఎందుకు తీసుకొస్తారో నాకు ప్రస్తావన అర్థం కావడం లేదు. మాదిగంటే అంత ఇదే, అంత లోకువా? ఇన్ని జరిగినా, ఇన్ని చట్టాలు వచ్చాయి, ఇన్ని పెట్టినా కూడా మీకు బుద్ధి రాదంటే అసలు మీలా మీరు మానవ జన్మ తీసుకున్నారా లేదంటే మరి ఏ జన్మ తీసుకున్నారా మీకే అర్థం కావాలండి.
ఏందంటే ఒక్కరి మీద మూకుమ్మడిగా వచ్చి ముగ్గురిని చూసుకొని దాడి చేయడం, వెతికి వెతికి కొట్టడము, వాళ్ళ ఏరియాలో పరిగెత్తించి కొట్టడము, అంత ఇది ఉంటే అది మళ్ళీ కట్టెలు తీసుకోవడం, రాళ్ళు తీసుకోవడము. మీరు లేడీస్ కదా, మీరు కూడా అట్లా చేయడం మంచిది కాదు. ఒక అబ్బాయి మీద ఆయన, మీ అబ్బాయి ఎట్లయితే ఆటో జీవనం చేసుకొని బతుకుతున్నాడో, ఆ పిల్లోడు కూడా ఆటో చేసుకొని జీవనం బతుకుతున్నాడు. అది మనసులో పెట్టుకోవాలి కానీ అది దృష్టిలో పెట్టుకొని ఏదో జరిగిందప్ప తప్పు, మీరు మీరు ఒకటి, మీరు మీరు ఎక్కడ పోయినా ఒకటి ఉండాలని కాసి సర్దుమణిగి చేసి వెళ్ళిపోయేది చూస్తాం. కానీ ఇలా మీరు ఆ లేడీస్ కదా దాడి చేయడం చాలా తక్కువ కులం అని కాసి తిట్టడం కూడా చాలా మాకు బాధాకరం వేస్తుంది. ఎప్పుడైనా ఒకటి చెప్తానండి, బాధాకరం ఏమంటే ఒక కులాన్ని చిన్నగా చేసి మాట్లాడద్దండి. అదే కులంలో మీరు పుట్టుంటే ఈరోజు మీకు ఆ బాధ అనేది అర్థమవుతుండే. దయచేసి మీ వాళ్ళకొక్కటే కాదు, ఈ ప్రపంచంలో, యావత్ ప్రపంచంలో ఒకరికి మనిషికి మనిషిగా మనం గుర్తించండి. ఒక మనిషి మీద దాడి చేసినారు, ఈ పిల్లోడు కేసు పెట్టడానికి కూడా భయపడుతున్నాడు. ఈ రోజు మేము వచ్చి మేము నీకు సపోర్ట్ ఉన్నామని మేము ఆదోని జై భీమ్ యూత్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాం. మేము సపోర్ట్ ఇస్తామన్నందుకు ఈ రోజు ఆ పిల్లోడు ముందుకు రావడం జరిగింది. ముందుకు వచ్చేటప్పుడు కూడా, అన్న ఇప్పుడు మీరు ఇచ్చిపోతారన్నా, రేపు పొద్దున్న మళ్ళీ నాకు ఏమైనా జరుగుతుంది, దాడి చేస్తాడు, నన్ను బెదిరించినాడు, కొడకా నువ్వు వీడే కాదు రస్తాలో పోయేటప్పుడు నిన్ను నరకుతామలే కొడక, మాదిగినా కొడక అని తిట్టినాడన్న, నాకు భయం వేస్తుందన్న అనకాసి అన్నాడు. అంటే ఇంతవరకే పోలీసు వాళ్ళు ఇక్కడ నుండి ఎమ్మెల్సీ వచ్చింది. ఎమ్మెల్సీ వచ్చిన వెంటనే ఈ సంబంధిత అధికారులు, సంబంధిత పోలీస్ స్టేషన్ ఎక్కడైతే ఉందో ఆ పోలీసు వాళ్ళు కూడా వచ్చి దీన్ని విచారణ చేయాల. విచారణ ఇంతవరకే జరగలే. 3 రోజులు అయింది ఈ దాడి చేసి, విచారణ జరగలేదంటే పలుకుబడి మీకుందా? మాకు లేదు పలుకుబడి అనే కదా. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మేమంతా దళితులు, దళితులు, దళితులు అంటారు. దళితులు అంతా కలిసి ఒక్కసారి ఏకమైనారంటే మీ పరిస్థితి ఎట్లుంటుందో జస్ట్ అదొక్కటే ఆలోచించండి. జై భీమ్. నా పేరు మారేనా, నేను జై భీమ్ యూత్ వైస్ ప్రెసిడెంట్, ఆదోని.